శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథలు 67వ సంచిక జనవరి 1953లోని 5వ కథ నోటి లెక్క. కన్యాకుబ్జ నగరపు రాజుగారు ఒక చాటింపు వేయించారు. రాజుగారి నోటి లెక్కకు సమాధానం చెప్పగలూరికి manthri పదవిస్తారంటహోయ్ అని. ఆ నగరంలో manthri పదవి ఖాళీ అయింది. మంచి తెలివైన వాడిని ఎవరినైనా చూసి మంత్రిగా చెయ్యాలని నిశ్చయించుకొని రాజుగారు అలాగ టముకు వేయించారు. బల్లో నోటి లెక్కలలో ఫస్ట్ మార్కులు తెచ్చుకునే పిల్లలంతా కూడా టముకు విన్న తక్షణమే మేం చెప్తామంటూ మేం చెప్తామని భుజాలెగరేసుకు బయలుదేరారు. రాజుగారిచ్చేది నోటి లెక్కే అయినా బడి పిల్లలకు అర్థమయ్యేటంత సులభంగా ఉండదని, ఎఫ్ఏలు బిఏలు పాస్ అయిన వాళ్ళకు కానీ అర్థం కాదని ఆలోచించి పిల్లలకు లెక్కలు చెప్పే మాస్టర్లు కూడా వెళ్ళారు. రాజుగారు పూర్వకాలపు శాస్త్రాలంటే గౌరవం ఉన్నవాడు. ఆయనిచ్చే నోటి లెక్క రూపాయానాల పైసల్లోనూ మనుగు విషలు తులాల్లోనూ ఉండేది కాక ఏ పంచాంగపు లెక్కో అయి ఉంటుంది అని ఆలోచించి పంచాంగాలు రాసే సిద్ధాంతులు కూడా వెళ్ళారు. వడ్డీకి సంబంధించిన లెక్క అయి ఉంటుందనుకుని షావుకారులు వెళ్ళారు. వాళ్ళనందరినీ ఒక పెద్ద ప్రాకారం ఉన్న దొడ్డిలోకి వెళ్ళి నిలబడమని తలో కాగితం పెన్సిలు ఇచ్చారు రాజుగారు. దొడ్డిలో కొందరు ఎక్కాలు మానాలు నెమరుకు తెచ్చుకుంటున్నారు. కొందరు సరస్వతీదేవిని ప్రార్థించుకుంటున్నారు. మరికొందరు బృహస్పతి, శుక్రుడు, యుగంధరుడు, చాణక్యుడు, తిమ్మరుసు మొదలైన గొప్ప గొప్ప మంత్రులనందరినీ తలుచుకున్నారు. రాజుగారి బేరీ మ్రోగేసరికి అంతా నిశ్శబ్దమైంది. నోటి లెక్క వినండి. 12లో 4 పోతే మిగిలేది ఎంత? ఈ ప్రశ్నకు సమాధానాన్ని మీకిచ్చిన చీటీల మీద రాసి గుమ్మం వద్ద నాకు చూపండి. ఎవరి సమాధానం సరిగ్గా ఉంటే ఆయనకు manthri పదవి ఇచ్చేస్తాను. ఓ సింతేనా అనుకుంటూ అందరూ తమ తమ కాగితాల మీద పెన్సిళ్లతో జవాబు రాసేశారు. జనమంతా తమ తమ చీటీలను రాజుగారికి చూపించారు. ఆ చీటీలన్నింటిలోనూ ఒక్కటే మోస్తరు సమాధానం ఉంది. 12లో 4 పోతే మిగిలేది 8 అని. బడి పిల్లలు రాసిన, పంతులు రాసిన, సిద్ధాంతులు రాసిన, షావుకారులు రాసిన అదే. రాజుగారు ఓపిగ్గా ఒక్కొక్క చీటీయే చూసి తప్పు అని నలిపి పారేసి పోండి అనేశారు. చివరికి భూషయ్య అనే కుర్రవాడు ఒక్కడే మిగిలాడు. అతడు తన చీటీని రాజుగారికి అందించాడు. ఇందులో ఏమీ రాయలేదేం అన్నారు రాజుగారు. నాకు రాయటం తెలియదు ప్రభు, నేను వ్యవసాయం చేసుకునే రైతుని, చదువుకోలేదండి అన్నాడు భూషయ్య. అటైతే లెక్కకు సమాధానం నోటితో చెప్పు అన్నారు రాజుగారు. భూషయ్య అందుకు 12లో 4 పోతే మిగిలేది 0 అండి అని అన్నాడు.
రాజుగారు భూషయ్యని మంత్రిగా నియమించాం అని అన్నారు. తక్కిన వాళ్ళందరికీ ఒళ్ళు మండిపోయింది. పల్లెటూరు రైతుకి మంత్రి పదవేంటి? వాడు చెప్పిన జవాబు తప్పు అన్నారు వాళ్ళు. శ్రీ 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 భూషయ్య గారిని వాడు వీడు అనటానికి వీల్లేదింకా, మంత్రిని చేశాం అన్నారు రాజుగారు. ప్రజలు భూషయ్యనే అడిగారు, ఏమండి 12ంటిలో 4 పోతే మిగిలేది 0 ఎట్లా అని. శ్రీ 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 భూషయ్య గారు చెప్పింది ఏంటంటే, రాజుగారి ఉద్దేశం 12ంటిలో 4 తీసివేస్తే ఎంతో చెప్పుకోమని కాదు. అదే అయితే గుండి గంగమ్మ కూడా చెప్పగలదు. ఆయన ప్రశ్నలో విశేషం ఏదో ఉందని ఆలోచిస్తే నాకు వారు చెప్పిన 12 సంవత్సరంలోని 12 మాసాలు అని తోచింది. ఈ 12లో ముఖ్యమైనవి వర్షాలు కురిసే 4 మాసాలును. వర్షాలు లేకపోతే పంటలు 0. అందుచేత 12లో 4 పోతే మిగిలేది 0 అని చెప్పాను అన్నాడు. భూషయ్య తెలివికి మెచ్చుకుంటూ అందరూ తమ తమ ఇళ్లకు పోయారు. ఈ కథ రాసిన వారు పాలంకి వెంకట రామచంద్రమూర్తి, మదరాసు. ఇలాంటి మరెన్నో కథలు వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.